అందరికీ vijayadashami శుభాకాంక్షలు. ఈ సంవత్సరం vijayadashami చాలా ప్రత్యేకత. 10 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కాత్యాయని దేవి అలంకారాన్ని మనందరం దర్శించుకున్నాము. ఈరోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో దర్శనమిస్తున్నారు. చెడుపై మంచి విజయం సాధించడాన్ని పురస్కరించుకొని మనం ఈ dasaraని సెలబ్రేట్ చేసుకుంటాము. సౌత్ ఇండియాలోనే కాదు, నార్త్ ఇండియాలో కూడా దుర్గా పూజ అనే పేరుతో వాళ్ళు బాగా సెలబ్రేట్ చేస్తారు. మన vijayawadaలో అయితే ఈ సంవత్సరం చాలా బాగా చేశారు దేవి నవరాత్రులు. అమ్మవారిని దర్శించుకున్న భక్తులకి కొంచెం కల్చరల్ యాక్టివిటీస్, అలా ఎంటర్టైన్మెంట్ కోసం vijayawada ఉత్సవం అనే పేరుతో చాలా యాక్టివిటీస్ చేస్తున్నారు. మేమైతే ఈ విధంగా పూజ చేసుకున్నాం. చిన్న ఫంక్షన్ ఉంటే ఇప్పుడు బయటకు వెళ్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నవరాత్రుల్లో అయితే నాకు సబ్స్క్రైబర్స్ చాలా ఎక్కువే పెరిగారు. Thank you for everyone. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటాను. Thank you.